అందుకే చెవిలో హోరు వస్తూ ఉంటుంది, చెవిలో శబ్దాలు వినపడుతూ ఉంటాయి. బయట ఎలాంటి చప్పుడు ఉండదు, కానీ ఏదో ఒక మోత మోగుతున్నట్లుగా వినిపిస్తూ ఉంటుంది. ఒకసారి కాదు, నిరంతరం కూడా అదే గోల. ఇలా వేధించే సమస్యనే టిన్నిటస్ అంటూ ఉంటారు. ఇది పెద్దవాళ్లలో ఎక్కువగా కనపడేటువంటి అవకాశం ఉంది. ఏదో చెవిలో పేపర్ నలుపుతున్నట్లుగా శబ్దాలు రావటం, టిక్కు టిక్కుమని గడియారం ముళ్ళు తిరుగుతున్నట్లుగా శబ్దం రావటం, సముద్రపు హోరులాగా రావటం, లేకపోతే గుయ్ గుయ్యమని రావటం, లేకపోతే రింగింగ్ శబ్దం వినిపించటం, అలారం మోగుతున్నట్లుగా శబ్దాలు రావటం, లేకపోతే బుసలు కొడుతున్నట్లుగా శబ్దాలు రావటం, ఇంకా అనేక రకాల శబ్దాలు కానీ హోరు కానీ వినపడుతూ ఉంటుంది. ఈ సమస్య రావటానికి అనేక కారణాలు ఉంటాయి. చెవిలో గులిమి పేరుకుపోవటం వల్ల అలా రావచ్చు. అలాగే చెవిలో సంభవించేటువంటి ఇన్ఫెక్షన్ల వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. కొన్ని రకాల మందులు వాడటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తుంది. అలాగే పెద్ద పెద్ద శబ్దాలు ఎక్కువసేపు వినేటువంటి వాళ్ళలో, డీజే శబ్దాలు కానీ లేకపోతే ఫ్యాక్టరీలో వచ్చేటువంటి శబ్దాలు కానీ ఎక్కువగా వినేటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. వినికిడికి సంబంధించినటువంటి వ్యవస్థలోని లోపాల వల్ల కానీ లేకపోతే వినికిడి నరంలో లోపం తలెత్తినా కానీ ఈ సమస్య రావచ్చు. అరుదుగా అధిక రక్తపోటు ఉన్న వాళ్ళలో, మధుమేహం ఉన్నవారిలో, అలాగే థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో, అలాగే ఊబకాయంతో ఉన్న వాళ్ళలో కూడా అరుదుగా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఏకాగ్రత లోపించటం, నిద్ర పట్టకపోవటం, చిరాకు, ఆందోళన, నిరాశ, కుంగుబాటు వంటి ఇబ్బందులు కూడా గురయ్యేటువంటి అవకాశం ఉంది. మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఇటువంటి సమస్య కనుక ఎదురైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు మద్యపానానికి దూరంగా ఉండాలి. అలాగే కాఫీ, టీ, కెఫిన్ కలిసినటువంటి కూల్ డ్రింక్స్ ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. వ్యాయామం చేయటం మంచిది. ధ్యానం, ప్రాణాయామం వంటి వాటి వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండాలి. చక్కటి సంగీతాన్ని వినటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఏది ఏమైనా ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.